అందులో సుముహూర్తం జరిపించారు చక్కగా. ఈ పంచభూతముల సాక్షిగా ఇమాం కన్యాం ప్రదాస్యామి పితॄణాం ధారణాయ వై అన్నారు. ఈ కన్యని ప్రదానం చేయడం వల్ల పితృదేవతలు తరిస్తారు ఇందాక చెప్పారు. ఇరవై ఒక్క తరముల వారు ఎక్కడున్నటువంటి అందరి యొక్క వారు తరిస్తారని చెప్పారు. అది విశేషం. ఇక్కడ విశ్వనాథరాజు గారి కుటుంబం మాత్రమే కాదు, మన అందరి కుటుంబాలు. ఎందుకంటే చూస్తున్నాం, కళ్ళతో చూచాం, చెవులతో విన్నాం, నోటితో అన్నాం, ఇవన్నీ కూడా ఆ స్వామి కైంకర్యంగా చేసుకున్నాం. కాబట్టి కరచరణ కృతం వా కర్మ వాక్కాయజం వా శ్రవణ నయనజం వా మానసం వా పరాధం విహితమవిహితం వా సర్వమేతత్ క్షమస్వ జయ జయ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో.
సుముహూర్తం పూర్తయింది. ఎంతవరకు తెరట్టుగా ఉందిట. ఈ బ్రాహ్మణి మంత్రాలన్నీ ఇందాక నుంచి చెప్తున్నారు, ఎప్పుడు తెరదీస్తారా అని చూస్తున్నాడు సోమేశ్వరుడు విష్ణుమూర్తి కూడా తెర తీశారేమో. అదిగో పార్వతీ అమ్మవారి వైపు శంకరుడు, ఆ శ్రీదేవి అమ్మవారి వైపు జనార్దన స్వామి ఠీవిగా తలకాయ ఎత్తి చూస్తే అమ్మకు కూడా చూడాలనుంది, కానీ ఇంతమందిలో ఆవిడ తలెత్తి చూడగలదా? అలా తల వంచి క్రీగంటి చూపులతో అమ్మవారు స్వామివారిని చూస్తోంది. ఆ సమయంలో మంత్రాలు చక్కగా చెప్పారు. అదిగో ఆ యుగచిత్రాభిషేకం అని చెప్పేటువంటి ఆ అభిషేకాన్ని చక్కగా అమ్మవార్లకి ఆ నాగలి కాడి దేవతలకైతే పరిహస్సు, ఆ పరిహస్సు పెట్టి యుగచిత్రాభిషేకాన్ని చేస్తున్నారు ఆ స్వామి.
హిరణ్యవర్ణాశ్రితయః పావకాః ప్రచక్రముర్హిత్వా వద్యమాపః
సదం పవిత్రా విదదాఖ్యా
హిరణ్యవర్ణాశ్రితయః
గర్భం
పావకాయాసురాజः కశ్యపోయా స్వంద్రః రాజా రాజా వరుణాయాతి మధ్యే సత్యామృతేన వపశ్యన్ జనానాం హిరణే సువర్ణాస్తాస్తాపశ్యగ్గుస్యోనా భవంతు దేవాదిపి గృణ్వంతి భక్షయ్యా అంతరిక్షే బహుధా భవంతు.
గర్భం యా అగ్నిం గర్భం దధరే సువర్ణ గర్భం దధరే సువర్ణాస్తా
శివేన త్వా చక్షుషా పశ్యన్ వా పశ్యవయా తన్వాపస్పృశంతు ఘృతస్తు దశ్చుతియాపావకాస్తాస్తాపశ్యగ్ శోనా భవన్ అంతే సకృత్స్నాపయతి. అందుకనే ఒక భక్తుడు అన్నట్ట పరమేశ్వరుడు మన ఇవ్వడానికి మన దగ్గరే ఉందయ్యా. తత్రాకరస్తవ గృహం గృహిణీ చ లక్ష్మీ.
అందరికీ చూపించాం. అదిగో అందరూ ఒకసారి నాగలకాడికి కట్టబడిన బరిహస్సు కట్టక కట్ట కట్టబడినటువంటి అమ్మవారి కంఠసీమను చేరబోయేటువంటి కామేశబద్ధ మాంగళ్యమైనటువంటి ఆ మంగళసూత్రాన్ని చూసి అందరూ నమస్కారం చేయండి. హర నమ పార్వతి ఆడవారు చేతులలా అని మీ మంగళసూత్రానికి అద్దుకోండి ఆ చేతులని. హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ హర.
కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంధరా. వశిన్యాది వాగ్దేవతలు అమ్మవారిని వర్ణిస్తారన్నమాట. కామేశ్వరుడు అంటే పరమేశ్వరుని యొక్క అనుగ్రహం చేత అమ్మవారి యొక్క మెడలో కట్టబడి నిర్బంధీకృతమై ఉన్నటువంటి అలంకరింపబడినటువంటి ఏ మంగళసూత్రం అయితే ఉన్నదో దాన్ని ఎవరైతే స్మరిస్తారో వివాహం కావలసిన వారికి వివాహం అవుతుందిట. వివాహమైన కొత్త దంపతులకి సంతానం కలుగుతుందిట. వృద్ధులైనటువంటి వారికి యోగ్యత కలుగుతుంది, అనుగ్రహం కలుగుతుందన్నారు. అందుకనే ఆ మంగళసూత్రాలను చూడాలి అని చెప్పారు. రత్నాకరస్తవ గృహం గృహిణీ చ లక్ష్మీ కిందేయమస్తి భవతే జగదీశ్వరాయ ఆభీరవామనయనాహృత మానసాయ దత్తం మనో యదుపతే కృపయా గృహాణ అంట. పరమేశ్వరుడు మనం ఏమగలమయ్యా, ఓ రత్నాలు ఇద్దాము అనుకుంటే రత్నాల కంటికి నిలవైనటువంటి పాలసముద్రం ఆయనకి అత్తవారిల్లాయి. తవ గృహం గృహిణీ చ లక్ష్మి, ఇంకేమైనా సంపదలు పోని ఆభరణాలేవో నీకు ఇద్దామా అనుకుంటే నీ ఇంటికి ఇల్లాలు, సమస్త సంపదలకి అలవాలమైనటువంటి లక్ష్మీదేవి నీ ఇంటికి ఇల్లాలాయే. కాబట్టి ఏమివ్వగలరు నీకు ఇంకా? కిందేయమస్తి, ఇంకేదైనా ఇద్దామా అంటే అంతా నీదే కదా. అంటే సృష్టిలో ఉన్నటువంటి సమస్తము ఆయనదే కదండి అనుగ్రహం. ఇందాక మనం అభిషేకం చేసాం, ఇన్ని ద్రవ్యాలు బజార్లోని పట్టుకొచ్చాం కొనుక్కొచ్చామంటే అయిపోయిందా? అవన్నీ ఎవరు కల్పన చేసింది ఎవరు సృష్టిలో? కాబట్టి నీది నీకే సమర్పణ అని చెప్తాం. కాబట్టి అయితే మధ్యవర్తిగా మనం తేవడము, మంత్రపూర్వకంగా సమర్పణము చేయడం వల్లే మనకు ఫలితం వస్తుందన్నారు. కాబట్టి కిందేయమస్తి, ఇంకేముంది ఇవ్వడానికి నీకు లోకంలో కానీ అని చెప్పి ఒకటి ఉందయ్యా అన్నాడు. ఏమిటంటే ఆభీరవామనయనాహృత మానసాయ, నీకు మనస్సు లేదయ్యా, నీ మనస్సును భక్తులు ఎత్తుకుపోయారు కాబట్టి నీ మనసు లేని వాడు అయిపోయావు, అమనస్క యోగం అన్నమాట. కాబట్టి నీకు దత్తం మనోయదుపతే కృపయా గృహ, నా మనస్సు నీకు సమర్పిస్తాను. మనస్సు లేని వాడివి కదా, అంటే ఏమిటి, నా మనస్సు నీకు సమర్పిస్తే నువ్వు వచ్చి మనసులో కూర్చుంటావు హృదయ మందిరంలో, అప్పుడు నేను హాయిగా నిన్ను ధ్యానం చేసుకుంటూ ఉంటాను, ధ్యానం చేస్తాను. మా సుబ్రహ్మణ్య శాస్త్రి గారు చెప్పినట్టుగా కళ్ళు మూసి కూర్చోండి అయ్యా, ఇవన్నీ బాహ్యం విడిచిపెట్టండి, అంతర్ముఖం కండి అని ఎప్పుడు చెప్పినా నేను చెప్తాను, చెప్పినా ఇవాళ చెప్పినా రేపు వచ్చినప్పుడు మళ్ళీ చెప్పినా అంతర్ముఖం అవసరము అని వారు చెప్తూ ఉంటారు. కాబట్టి ఆ విధంగా మనందరం కూడా ఆ పార్వతీ పరమేశ్వర యొక్క కళ్యాణంలో మంగళసూత్రాన్ని ధరింపజేశాం, చక్కగా నమస్కారం చేసుకున్నాం. తరువాత తలంబ్రాలు ధరింపబోతూ ఉన్నారు పార్వతీ పరమేశ్వరులు. ఆ దృశ్యాన్ని మనం చూద్దాం.
హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ అమ్మవార్ల కంఠసీమయందు కట్టబోయేటువంటి మంగళసూత్రాలకి మాంగళ్య గౌరీ పూజా కార్యక్రమాన్ని చేయించి అదిగో అందరికీ హారతిని చూపిస్తున్నారు. ఒక్కసారి ఇందాక ఆ బరిహస్సు కట్ట పెట్టి మంగళసూత్రాలని యుగఛిద్రాభిషేకం అంటారు. ఛిద్రం అంటే రంధ్రము, అలాగే యుగము అంటే రెండు అని. రెండు రంధ్రములు కలపబడినటువంటి ఆ నాగలికాటిలో ఆ చెబుతారు ఉత్తరేణ ఆ మొత్తం ఆ యుగఛిద్రాభిషేకంలో నాగలికాడంతా ఉత్తరానికి చేర్చి దక్షిణేన దక్షిణం పక్క ఉన్న చిల్లుల్లో చివరి చిల్లులో మంగళసూత్రాలు పెట్టి పాలతోటి పెళ్లి కుమార్తె ఆ జలము చేత నీటి చేత పెళ్లి కుమార్తె యొక్క బ్రహ్మరంధ్రం దగ్గర వదిలిపెట్టాలి అని. ఈ కార్యక్రమానికి వేదంలో ఒక విషయాన్ని చెప్పారు. అపాలామింద్ర త్రిపోర్త్యకర సూర్యవర్చసం అన్నారు. ఇది ఎవరికి జరిగిందయ్యా మొదట అంటే అపాల అనేటువంటి ఒక మహాపతివ్రత శిరోమణి ఆమెకు జరిగిందిట. ఒక ఋషీశ్వరుడికి ఒక కుమార్తె, ఆమె శరీర వ్యాధితో పుట్టింది. ఆ ఒళ్ళంతా మచ్చలు. ఆమెకు వివాహం చేయడం అతని వల్ల అవలేదు, ఎవరూ ముందుకు రావటం లేదు, ఆమెకు వివాహం చేయలేకపోతున్నాడు. ఆ బెంగ ఎక్కువగా ఉంది ఆయనకి. ఒకసారి స్నానం చేస్తూ నా తండ్రికి బెంగగా ఉండిన ప్రయోజనం ఏమిటి, ప్రాణం వదిలేద్దాం అనుకుంది ఆవిడ. అలా నీటి ప్రవాహంలో అలా వదిలిపెట్టేద్దాం శరీరం అని కొట్టుకు వెళ్ళిపోతూ ఉండగా ఆలోచించింది, ఒక యజ్ఞమైనా చేయలేదు, భర్తను కట్టుకుంటే తప్ప, పెళ్ళైతే తప్ప స్త్రీ యజ్ఞానికి పురుషుడు ఆ భార్య వస్తే తప్ప యజ్ఞానికి పనికిరారు. కాబట్టి వివాహం కాని నేను నా భర్తతో ఏ యజ్ఞం పేట్ల మీద కూర్చోలేదే అని, ఎలాగ ఇంద్రుణ్ణి తృప్తిపరచకపోతే పుణ్యలోకాలు రావు కదా అని బాధపడుతుంటే అక్కడ ఒక సోమ లత కొట్టుకుంటూ వెళ్తోందిట. ఆ సోమలత సోమరసాన్ని ఇవ్వాలి యాగంలో అని ఒక్కసారి దాన్ని చేత్తో పట్టుకుని నోటితో నమిలి, నేను అసక్తురాలే ఉన్నానయ్యా, ఎంగిలడుకోకుండా దీన్నే సోమరసంలా స్వీకరించి నాకు ముక్తినివ్వయ్యా అని ఆవిడ నోటితో నమిలి అలా దాన్ని వదిలిపెడుతూ ఉంటే పైన ఇంద్రుడు బంగారు రథంలో వెళుతూ ఈవిడ భక్తికి మెచ్చి ఆ బంగారు రథం యొక్క చక్రాల కాడి, ఆ చక్రం ఎక్కి ఈ చక్రం కలిపేటువంటి బంగారు కాడిలోంచి మానవులకి అమృతం స్వయంగా ఇవ్వకూడదు కాబట్టి తన దగ్గర ఉన్న అమృతాన్ని బంగారు కాడి మీద పోశాట. అది వచ్చి ఈవిడ శిరస్సు మీద పడింది. అమృతం పట్టంతో ఆవిడ శరీర రోగాలన్నీ పోయాయి. దివ్య ప్రకాశంతో సౌందర్యవతురాలై ఒడ్డుకి చేర్చబడింది భగవద్ అనుగ్రహం వల్ల. అలా సౌందర్యవతైన ఆమెకు ఉత్తమ పురుషుడితో వివాహమైంది. అక్కడి నుంచి ఆ ఆచారం వివాహంలో ఇలా ఆ నాగలికాడిని అలా అభిమంత్రణ చేయడం. అదిగో స్వామివారికి మంగళసూత్రాలు స్వామివారు అమ్మవారి మెడలో కట్టబోతూ ఉన్నారు. భజంత్రీల మేళం చేయండి. ఓ మనసమిత్యా
మేధ్యా కేవలీం కృత్వా
శాసనర్థయతి.
అగ్నేరనవ్రతా భూత్వా
హర గోవింద
త్రైలోక్యం మంగళం గురు.
కంఠే భద్రామి సుభగే
త్రైలోక్యం మంగళం గురు.
తంతునానేన
లోకరక్షణ హేతునా భద్రామి సుభగే త్రైలోక్యం మంగళం గురు.
హర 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 గోవింద. అమ్మవార్ల కంఠసీమయందు స్వామివార్ల మంగళసూత్రాన్ని చక్కగా ధారణ చేయించారు. తలంబ్రాల కార్యక్రమం చూచిన కనులు పంటగా అన్నట్లుగా తలంబ్రాల కార్యక్రమం అవుతోంది. అందరూ దర్శనం చేస్తూ ఉండండి. అదిగో తలంబ్రాల కార్యక్రమం. ప్రజాపతి ప్రజాపతి స్త్రియాం యశః
అష్టయోరదధాత్సపం
కామస్య బాబు ఇగో కామస్య తృప్తిమానందం.
అస్యాగ్నే భాజయేహమాః మోదః ప్రమోద ఆనందః పుష్టయోర్నిహితస్తపః తృప్తే వదామస్య ద్రవ్యాణి దక్షిణానాం ప్రతిగ్రహే మనసశ్చిత్తమాకూతిం వాచః సత్యమశీమహి పశూనాగం రూపమన్నస్య యశస్త్రీ ప్రజతాం మయి తాహమస్యాదృభగ్స్తివేపమానే ధాత్రీ దృప్యతి భుగంసి ప్రియే ప్రియా
అయ్యా తలంబ్రాలు అవుతున్నాయి. బాణసంచా కాల్చాలి బాబు, తలంబ్రాలు అవుతోంది కార్యక్రమం.
ఏవం భగస్య ద్రవ్యాణి యజ్ఞస్య ప్రియః తదామీత్యగ్నిర్వదతి తథేతి వాజురాహదతౌ అందేత సత్యం చంద్రమా ఆదిత్యః సత్యమోమితి ఆపస్తత్ సత్యమాభరన్ యజ్ఞస్య దక్షిణ ప్రజా మే కామః సమృద్ధ్యతా పశవో మే పశవో మే కామః సమృద్ధ్యతా యో యజ్ఞో మే కామః సమృద్ధ్యతా యో మే కామః సమృద్ధ్యతాం.
యజ్ఞస్య కామ్య తదామి యశో హర హర గోవింద.
అందరూ కూడా చెప్పండి నమస్కారం చేస్తూ ప్రజామే, గట్టిగా గట్టిగా చెప్పాలి.
ప్రజామే
ప్రజామే కామః సమృద్ధ్యతాం పశవో మే కామః సమృద్ధ్యతాం యజ్ఞో మే కామః సమృద్ధ్యతాం శ్రియో మే శ్రియో మే కామః సమృద్ధ్యతాం.
ప్రజామే కామః సమృద్ధ్యత పశవో మే కామః సమృద్ధ్యతా యజ్ఞో మే కామః సమృద్ధ్యతా శ్రియో మే శ్రియో మే కామః సమృద్ధ్యతా.
ఇవి నాలుగు కూడా నాలుగు పురుషార్థములు. ఈ నాలుగింటిని అనుగ్రహించమని పరమేశ్వరుణ్ణి కోరుకోవడం దీని యొక్క తాత్పర్యం. కార్యక్రమానికి అందరికీ కూడా మూలం. వారు చెప్పినట్టుగా ఒక పది నిమిషాల్లో వారు తొమ్మిది గంటలు అవుతోంది. కనీసం మూడు గంటలు అర్చన, అభిషేక, కళ్యాణ ఇత్యాది ఘట్టాలు తప్పవు. తలో గంట. ఇది మనకి చాలా పవిత్రమైనటువంటి సమయం. జన్మకో శివరాత్రి అన్నట్లుగా ఈ కార్తీక మాసం అంతా ఒకెత్తు, ఈ సోమవారం అందున ఈ మనకి మాస శివరాత్రి ఒక ఎత్తు, అద్భుతం. కాబట్టి ఈ ప్రాంగణము చాలా పవిత్రీకృతమై ఉన్నది. స్వామి ఇక్కడ పరివేష్టించి ఉన్నారు. అక్కడ సోమారామ క్షేత్రంలో
పువ్వులతో తలంబ్రాల కార్యక్రమం, స్వామివారికి పుష్పాభిషేకంగా తలంబ్రాలు జరుగుతున్నాయి.
పుష్పేశ్వరుడు అన్నమాట. ఇందాక లింగ రూపంలో పుష్ప ఆరాధన చేయించుకున్నాడు అభిషేకం అయిన తర్వాత. ఇప్పుడు కళ్యాణమూర్తిగా పుష్పాభిషేకం చేయించుకుంటున్నారు. అది గొప్ప విషయం. ఒక పుష్పం స్వామికి సమర్పిస్తే అనంత కోటి ఫలదం అన్న. ఆ ఒకటి కాదు, రెండు కాదు, అద్భుతమైనటువంటి ఫలాన్ని ఇస్తారట పరమేశ్వరుడు. ఆయనేమి అడ్డు పెట్టుకోడండి, అర్థమైందా? కాబట్టి మనందరం కూడా భక్తిగా మాత్రం చెయ్యాలి.
హర హర
గోవిందా గోవిందా
మహాదేవ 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 గోవింద గోవింద గోవింద.
గోవిందా గోవిందా. అందరూ కూడా గట్టిగా చెప్పాలి. ఆర్తా విషణ్ణా శిథిలాశ్చ భీతాః ఘోరే యుజుం వ్యాధిషు వర్తమానాః సంకీర్య నారాయణ శబ్దమాత్రం విముక్త దుఃఖాః సుఖినో భవంతు అన్నారు.
బ్రహ్మముడి కార్యక్రమం జరుగుతోంది. స్వామివారి మధుపర్కం కండువాకి అమ్మవారి యొక్క తలంబ్రాల చీరకి ఉభయులని కూడా కలుపుతూ మధుమ ఆ యొక్క బ్రహ్మముడి బ్రహ్మ గ్రంథి అంటారు. ఆ బ్రహ్మముడి కార్యక్రమాన్ని చేస్తున్నారు.
భయంద్రీలాభ చేయండి బాబు. బ్రహ్మణో వేద అమృతేనావృతాం పురీయో తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుః కీర్తిం ప్రజాం దదుః యోగక్షేమస్య కృత్యై యుక్తం క్రియాదా ఆశే కామే యుద్యాదాయతి ఆశిషః సమృద్ధ్యై
గ్రంథిం గృహ్ణాతి ఆశిష ఏవాస్యాం పరిగృహ్ణాతి పుమాన్ వై గ్రంథిః శ్రీపత్ని తన్మిథునం మిథునమేవాస్య తద్యజ్ఞే కరోతి ప్రజననాయ ప్రజాయతే ప్రజయా పశుభిర్యజమానః అథో అర్థో వా ఏష ఆత్మనః యత్పత్నీ యజ్ఞస్య ధృత్యా శిథిలం భావాయ సుప్రజస్వా వయగో సుపత్నీరుపసేదివేత్యాః యజ్ఞమేవ తన్మిథునీ కరోతి ఊనేతిరిక్తం ధీయాతాయ ప్రజాత్యై మహీనాం వయోస్యోషధీనాగోరసైత్యాః
ఆశిష స్త్రీ రూపమేవాస్యైతన్మహిమానం వ్యాచష్టే తస్య తే క్షీయమానస్య నిర్వపామి ఇత్యాహ.
తస్య తే దేవ యజ్ఞాయ
ఆశిషమేవైతామాశ
ఇత్యాహ.
బ్రహ్మగ్రంథిధారణ ముహూర్తః శుభముహూర్తోస్తు. ఈ పార్వతీ పరమేశ్వరుల యొక్క కళ్యాణం మనం చూస్తే, అలాగనే శ్రీభూసమేత జనార్దన స్వామి వార్ల యొక్క కళ్యాణం చూస్తే, ఇందులో వివాహమైనటువంటి వారందరికీ కూడా దాంపత్యము మరింత బలమవుతుంది, శ్రేయఃప్రదమవుతుంది, అన్యోన్యత కలుగుతుందన్నారు. మరి వివాహం కావలసిన కన్యలు కానీ పురుషులు కానీ ఉంటే వాళ్ళకి
బ్రహ్మముడి పూర్తయిన పిమ్మట చక్కగా పుష్పమాలాంకృతులని, అంటే స్వామివారి అమ్మవారి మెడలో, అమ్మవారు స్వామివారి మెడలో వేసేటువంటి ఆ పుష్పమాలని అర్చక స్వాములు వారి ప్రతినిధులుగా అమ్మవారికి స్వామివార్లకి అలా దండలు మార్చే కార్యక్రమం అంటారు. దండలు మార్చుకోవడం ఆ కార్యక్రమం అవుతోంది. ఆ వేద పురుషులు చెప్పే వాక్యాలు వినండి.
కన్యలకు అలాగనే వరులకు, ఎందుకంటే మహావరుడు ఆయన మామూలు వారు కాదు కాబట్టి వరహ అంటేనే గౌరవనీయుడు అని అర్థం. కాబట్టి అలాంటి కళ్యాణం చూడటం వల్ల వివాహం కావలసిన వారికి, స్త్రీ పురుషులకి వివాహం అవుతుందన్నారు, సంతానప్రదమైనటువంటిదన్నారు. ఇంకా ఒకటేమండి, ఏమి కావాలంటే అవన్నీ సిద్ధిస్తాయన్నమాట. మనమేమీ కోరక్కల్లా మనకేం కావాలో ఈశ్వరుడికి తెలుసు కాబట్టి ఆయన అవన్నీ అనుగ్రహిస్తాడు, సందేహం లేదు. కనుక ఈ సమయము చాలా పవిత్రమైనటువంటి గొప్పది. మరీ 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 మరొకసారి రావాలని మనం కోరుకుందాం. ఇలాంటి ఉత్సవాలు పలుమార్లు జరగాలి. ఎందుకంటే లోకమంతా ఇవాళ సుభిక్షంగా ఉండాలి. గత రెండు మూడేళ్ల క్రితం మన పడిన కష్టాలు కానీ అవన్నీ కూడా దూరం అయిపోవాలి. అట్లాగనే నిన్న మొన్న జరిగినటువంటి తుఫాన్ ఇత్యాదులు చాలా చోట్ల చాలా భీకరంగా వ్యవహరించింది. అలాంటి మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలి.
తోమాలమాల అంటారు. దండ అంటే మెడ నుంచి వర్తులాకారంగా చుట్టూ తిరిగేది, రెండు కొసలు కిందకి వేలాడుతూ ఉండేదాన్ని తోమాలమాల అంటారు. అదిగో ఇవాళ వెంకటేశ్వరుడా సోమేశ్వరుడా తెలియకుండా మన సోమేశ్వర స్వామి వారికి ఈ వైభవాన్నంతా జరిపిస్తున్నారు మన విశ్వనాథరాజు గారి కుటుంబ సభ్యులందరూ కూడా. అందువల్ల తోమాలమాలతో స్వామివారికి అలంకారం, కళ్యాణ కార్యక్రమం పూర్తయింది. అదిగో ఒక్కసారి ఆ కాళే అవసర నీరాజనాన్ని స్వామివారికి ఇచ్చి కళ్యాణాన్ని అక్కడ ఆపు చేస్తారు. ఇక్కడ మనం దీపార్చన చేస్తూ ఉండగా స్వామివార్లకి అర్చన జరుగుతుంది. ఇక్కడ మన దీపార్చన పూర్తయ్యే వేళ స్వామికి అక్కడ నక్షత్ర హారతి, ఆ కర్పూర హారతి ఇస్తారు. అప్పుడే మనం కూడా దీపాలకి హారతినిస్తాం. కాబట్టి ఇక్కడ వారు హారతి ఇవ్వడంతో కళ్యాణ కార్యక్రమం పూర్తయినట్టుగా భావించి మనం దీపార్చనలోకి రాబోతూ ఉన్నాం. ఒక్కసారి అందరూ చూసుకోండి. మీ దగ్గర
లేకపోతే ఎగిరిపోతుందని అట్లా పెట్టారన్నమాట. దాంట్లో పాత్ర అక్కడ పెట్టారు. ఆ ప్యాకెట్ విప్పి నీళ్లు చక్కగా.
కృష్ణ గారి ఆధ్వర్యంలో, అలాగే జనార్దన స్వామి వారి అర్చకులు మద్దిరాల సత్యనారాయణ శర్మ గారి ఆధ్వర్యంలో కన్నుల పండుగగా అంగరంగ వైభోగంగా చూచిన కన్నుల పండగ అన్నట్లుగా మన జన్మ తరించేట్లుగా జన్మ ధన్యత పొందేట్లుగా ఈ కళ్యాణ కార్యక్రమం పూర్తయింది. నీరాజనాన్ని వారు మనకి సమర్పిస్తూ ఉన్నారు. నీరాజన అనంతరం అయ్యా కళ్యాణం పూర్తయింది, అర్చన ఉంది, స్వామివారికి నీరాజనం.
ఓం అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోరఘోరధరేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
అందరూ కళ్ళకద్దుకోండి ఒక్కసారి. హర నమః పార్వతీ.
పార్వతీపతయే హర హర మహాదేవ హర.
అయ్యా సోమేశ్వర స్వామి వారి దేవస్థాన పాలకవర్గ సభ్యులందరూ విశ్వనాథరాజు గారికి స్వామివారి శేషవస్త్రాన్ని అందజేస్తున్నారు. స్వామివారి చిత్రపటాన్ని అందిస్తున్నారు.
అందరూ కలగట్టుకోండి. గోవింద
అయ్యా ఒక్కసారి తొందరగా రావాలి. వాళ్ళ స్వామివారి గ్రామం
శరదః సవీరాః రోహిణీభిర్యుదగాత్ పురస్తాద్ విశ్వారూపాణి ప్రతిబోధమానా ప్రజాపతిగో హవిషా వర్ధయంతి.
లైట్లు ఆఫ్ చేయండి బాబు, లైట్లు ఆఫ్ చేయండి.
ఓం ఆర్ద్రయా రుద్ర ప్రథమానయేతి జ్యేష్ఠో దేవానాం పతిరభ్రియాణాం మానవ ప్రజాగోరేర్సన్మాత వీరాల
సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్యం రాజ్యం మహారాజ్యమాధిపత్యం
అయమో సమంతపర్యాయి
చంద్రశేఖర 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 రక్ష
చంద్రశేఖర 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 రక్షమా
చంద్రశేఖర పాహి మాం
చంద్రశేఖర పాహి మా
చంద్రశేఖర రక్ష మాం
చంద్రశేఖర రక్షమా. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం లోకాః సమస్తాః సుఖినో భవంతు. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి.
సమర్పయామి సమర్పయామి.
కాలే వర్షతు పర్జన్యః పృథివీ సస్యశాలిని దేశోయం క్షోభరహితో బ్రాహ్మణాః సంతు నిర్భయాః అపుత్రా పుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రిణః అధనాః సధనాః సంతు జీవంతు శరదాం శతం.
పృథివీ సస్యశాలిని
లోకాః సమస్తాః సుఖినో భవంతు. సర్వే జనాః సుఖినో భవంతు.
పదిహేను నిమిషాల్లోనే మీకు తీర్థ ప్రసాదాలు ఇవ్వడం జరుగుతుంది. తీర్థాన్ని అక్షతల్ని తీసుకెళ్లి మీ కుటుంబ సభ్యులకు కూడా వాళ్ళకు కూడా ఈ అక్షతల్ని వాళ్ళకి కూడా ఆశీర్వచనంగా అందించమని కోరుతున్నాము. తర్వాత press, print media, electronic media, police శాఖ, ఫైర్ శాఖ వీళ్ళందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అభిషేక తీర్థాన్ని, కళ్యాణ అక్షతల్ని ఒక్క పదిహేను నిమిషాలు మనం ఇంతసేపు మరి వైభవంగా అభిషేకాన్ని చూసాం, కళ్యాణాన్ని చూసాం. ఎక్కడా కూడా ఇలాగా మరి మూర్తులు మన దగ్గరికి వచ్చి మనం వందల రూపాయలు వేల రూపాయల టికెట్లు కొనుక్కున్నా సరే జరిగేటటువంటి అవకాశం లేదు. ఎవరు కూడా దయచేసి లేవద్దు. నెక్స్ట్ కంపార్ట్మెంట్ చెప్తాను నేను. వీళ్ళు ఏ విధంగా వెళ్ళమన్నారో ఆ విధంగా ఆనంద ఇల్లు వైపు వెళ్ళండి. తర్వాత మీరు ఏదైనా మీ వెహికల్స్ ఉంటే ఇటు పక్క నుంచి వచ్చి ఇలా తీసుకోండి. చక్కగా అందరూ స్వీకరించేటటువంటి విధంగా మనం సహకరించినట్లయితే, నేను చెప్పాను ముందే, దేవుడి పెళ్లికి అందరూ పెద్దలే, మీరందరూ పెద్దలు, చక్కగా ఈ కార్యక్రమం చేశారు. ఉద్దరాజు ఆనందరాజు ఫౌండేషన్ వారు మీ అందరికీ మంచి జరగాలని, మీ అందరికీ భగవంతుని ఆశీస్సులు ఉండాలని ఇంత శ్రమపడి ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. వాళ్ళు శ్రమ అనుకుంటం లేదు, ఆనందమే అనుకుంటున్నారు. ఫౌండేషన్ సభ్యులకు వారి కుటుంబ సభ్యులకు మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాయప్రోలు సోమేశ్వర శర్మ గారు, అవధాని గారు, తర్వాత ఆనంద గ్రూప్ ఆఫ్ కంపెనీస్ ఉద్యోగస్తులు, సంత నిరంకారి సభ్యులు, ప్రతి ఒక్కరికి పేరు పేరున వెంకటరాజు గారి దగ్గరుండి ఈ వాళ్ళు నిష్క్రమణ కార్యక్రమాన్ని చూడాలి. వారణాసి శివచైతన్య శర్మ గారు, కందుకూరి సోమేశ్వర శర్మ గారు, శోభాయాత్ర కూడా శోభాయాత్ర కూడా అద్భుతంగా నిర్వహణకు అవకాశం కల్పించినటువంటి వాళ్ళు, వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వాళ్ళందరూ కూడా మీరు ఆనంద ఇన్ వైపుకి వెళ్ళి మీకు ఎదురొచ్చేటటువంటి వాళ్ళు ఎవరికి ఎదురు రావద్దు, చక్కగా చేద్దాం. నేను మళ్ళీ నెక్స్ట్ కంపార్ట్మెంట్ చెప్తాను.
నెక్స్ట్ కంపార్ట్మెంట్ వన్ ఉమాపార్వతి గారు, ఇది అయిన తర్వాత వాళ్ళు పంపించండి. అది వన్ అంటే అదే అండి, మీరు వచ్చి చెప్తున్నారు. వన్ అంటే ఇది, టూ అంటే ఇది, త్రీ అంటే వెనకాల, ఫోర్ ఫైవ్ సిక్స్, ఆరు కంపార్ట్మెంట్లు అందరూ అందంగా తీసుకోవాలనేటటువంటి కోరికతోటి ఇలా చేశాము. ముందుగా గుమికూడినా అదే సమయం అవుతుంది, వరుసలో వెళ్ళినా అదే సమయం అవుతుంది. కానీ వరుసలో వెళ్తే చక్కగా జరుగుతుంది. సభ్యులందరూ కూడా సోదరులు ప్రతి కార్యక్రమాన్ని కూడా లోక కళ్యాణం కోసం అందరూ బాగుండాలి, అన్ని విషయాలు బాగుండాలి అనే దృష్టితో చేస్తున్నందుకు హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు మనందరి తరఫున వారికి తెలియచేద్దాం. అభిషేక తీర్థాన్ని, కళ్యాణ అక్షతల్ని మీరు చక్కగా స్వీకరించి ఏ విధంగా అయితే నిర్దేశించి తీసుకువెళ్తున్నారో ఆ విధంగా వెళ్ళవలసిందిగా కోరుతున్నాను. మీ సహకారం ఎలా ఉన్నట్లయితే ప్రతి సంవత్సరం ప్రతి నెల కూడా మంచి కార్యక్రమాలు చేయడానికి చాలా అవకాశం ఉంటుంది. ఇలాంటి కళ్యాణ మూర్తుల్ని, ఉత్సవమూర్తుల్ని తీసుకొచ్చి వైభవంగా కళ్యాణాలు కూడా చేయడానికి ఆ సూర్య సూర్య భగవానుడి యొక్క కృపతోటి వారి విగ్రహాలు కూడా తీసుకొచ్చి కళ్యాణం చేయాలని.